గవర్నమెంట్ హాస్పిటల్లో HIV ఎయిడ్స్కి సంబంధించి కౌన్సిలర్గా పనిచేస్తూ ఉన్నాను. 2005 నుంచి నేను ఫోకస్ చేసింది ఎస్పెషల్లీ జీవన నైపుణ్యాలు. జీవన నైపుణ్యాలు చిన్నతనం నుంచి మనం అలవాటు చేయవలసిన అవసరం ఉంది. ఈ సంఘటనకు ముందు డాక్టర్స్, జూనియర్ డాక్టర్స్ సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, అలాగే మమ్మల్ని, మా సేవల్ని గౌరవించండి అని కూడా అంతకుముందు ఉద్యమంగా ప్రారంభించారు. మరి ఇది ఏ రాజకీయ కోణంలో జరిగిందో మనం చెప్పలేము. అయితే గత పరిణామాలు చూస్తే, మనం ఒలింపిక్స్ కాడ నుంచి కూడా చూస్తే కూడా స్త్రీలను రెండవ తరగతి మనుషులుగానే ఈ రోజుకి గుర్తిస్తున్నామంటే నిజంగా మన విద్యా వ్యవస్థ ఎంత సిగ్గుచేటుగా ఉందో మనం గమనించవచ్చు. ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కును మనం మన అవివేకంతో, మూఢ విశ్వాసాలతో, రాజకీయ దురుద్దేశంతో మనిషి జీవించే హక్కును కూడా నాశనం చేస్తున్నాం. దయచేసి గతంలో జరిగిన సంఘటన కూడా చూస్తే మన ఆంధ్రప్రదేశ్లోనే ముగ్గురు చిన్నపిల్లలు, అంటే కౌమారంలో ఉన్నటువంటి పిల్లలు, ఒక ఆడపిల్లని, చిన్నపిల్లని రేప్ చేసి చంపేశారు. ఇక్కడ మనకు కావాల్సింది అంటే వైలెన్స్, సెక్సువల్ వైలెన్స్ విషయంలో సరైన అవగాహన ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈమె మరణించడమే కాదు, ఒక మెడికల్ డెంటల్ డాక్టర్ కూడా మరణించారు. ఏది వాళ్ళ సీనియర్స్ చేసినటువంటి అబ్యూజ్ వల్ల ఆత్మహత్య చేసుకున్నారు. కాబట్టి మనం సరిగ్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేన్ని? లైంగిక ఇచ్చను అంటే వ్యామోహాన్ని, కామాన్ని, శృంగారాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు. దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన పని ప్రదేశాల్లో రక్షణ కావాలి అంటే మన సాటి వ్యక్తి కూడా దాన్ని అర్థం చేసుకొని ఉండాలి. అంటే పురుషులు దాన్ని అర్థం చేసుకోవాలి. దాన్ని అర్థం చేసుకోవాలంటే కుటుంబ వ్యవస్థ నుంచి, మేడం చెప్పినట్టు కుటుంబ వ్యవస్థ నుంచే ప్రారంభించాలి. ఈ లింగ వివక్ష ఇక్కడి నుంచే మొదలవుతుంది. కాబట్టి దీన్ని కనుక మనం అడ్డుకట్ట వేయాలి అంటే అందరికీ అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది. అది ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవాలి. రెండవది, ఏదైతే ఈ సెక్సువల్ వైలెన్స్ విపరీతంగా పెరిగిపోతుంది, అలాగే పిల్లలు తప్పిపోతున్నారు. కాబట్టి ఈ ట్రాఫికింగ్ అంటాం, అంటే మనుషుల అక్రమ రవాణా మన దేశంలో చాలా ఎక్కువ ఉంది. ఏంది? ఎక్కువ నేరాల్లో ఇవే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని అరికట్టాలి అంటే రాజకీయ విధి విధానం చాలా అవసరం, అలాగే ప్రజా చైతన్యం చాలా అవసరం. కాబట్టి ఈ రకమైన అడుగులు వేద్దాం. శిక్షించడం ద్వారా కాదు, శిక్షణ ఇవ్వటం ద్వారా మేలైన సమాజాన్ని ఏర్పాటు చేద్దామని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.